Hi, hello, welcome to my YouTube channel. This is Ramya. మేము canada వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకున్న ఫస్ట్ ఫెస్టివల్ వినాయక చవితి. అఫ్ కోర్స్ మనం ఇండియా నుంచి బయట ఉన్నామంటే ఇండియా ఫెస్టివల్స్ని చాలా మిస్ చేసుకుంటాము. నేను కూడా అంతే. నేను లాస్ట్లో చెప్తాను మా ఊర్లో ఎలా సెలబ్రేట్ చేస్తారో అని. ఇక్కడైతే మా బిల్డింగ్లోనే ప్రవళిక అని ఉంది. తను పసుపుతో చిన్నగా గణపతి చేసింది. చాలా ముద్దు ముద్దుగా ఉంది గణపతి. రండన్న ఇక్కడ కింద సెలబ్రేట్ చేసుకుందాం అని పిలిస్తే అంతా వెళ్ళామన్నమాట.
ఇక్కడ
celebrations అంతా ఏ సెలబ్రేషన్ అయినా ఫ్రెండ్స్తోనే కదా. సో అలాగే ఈ పండగ కూడా ఫ్రెండ్స్తోనే సెలబ్రేట్ చేసాము. యాక్చువల్లీ వినాయక చవితికి ఇక్కడ హాలిడే అయితే ఏమి ఉండదు.
సేమ్ పించ్ మీ ఇద్దరు.
Matching matching.
సరే.
అదన్నమాట. ఫ్రెండ్స్ అంతా ఒక దగ్గర ఉంటే గోల గోల చేస్తారు. ఎవరు కూడా హాలిడే అయితే ఏం పెట్టలేదు. జస్ట్ లాగిన్ అయ్యి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నారు. జస్ట్ లాగిన్ అయ్యి అలా సెలబ్రేషన్ చేస్తున్నారు అన్నమాట. యాక్చువల్లీ నేను కొత్తగా వచ్చాను కదా, ఇక్కడ ఫ్రెండ్స్ అంతా ఎలా ఉంటారో ఏంటో, నాకు సెట్ అవుతారో లేదో అని యాక్చువల్లీ భయపడ్డా ఫస్ట్లో. బట్ ఈ ఫెస్టివల్స్ దీనివల్ల బాగా ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. వినాయకుడికి పూజ చేస్తున్నామంటే పూజారి ఉండాలి కదా, మా పూజారి కూడా ఉన్నాడు అన్నమాట. అంటే రవి అని, తను బ్రాహ్మిన్స్, తనే పూజ అంతా చేశాడు.
సరే, స్టార్ట్ చేస్తుంది. వినాయక వ్రత కథ ప్రారంభ. సూత మహాముని శౌనకాది మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుడిని ఎందుకు చూడరాదు అనే విషయంలో వివరించటం మొదలుపెట్టారు. ఒకప్పుడు గజాననుడు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసుడు పరమ శివభక్తుడు.
చాలా మంచిగా కథ అంతా చెప్పి చాలా బాగా పూజ చేశాడు. ఇంకా ప్రసాద విషయానికి వస్తే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంట్లో నుంచే కొంచెం కొంచెం ప్రసాదం తెచ్చారు. అంటే వాళ్ళు చేసిన వంటకాలు అన్నీ కొంచెం తెచ్చారన్నమాట.
लंबोदर पीतांबर करिवर वंदना, सोंड वक्रतुंड त्रिनयना, सहस्रामाचा बाप्पा आहे सदना, संकष्टी पावावे निर्वाणी रक्षावे श्रीवर गजवदना. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन माते मन स्वामी माते मन कामना पूर्ती. जय देव जय देव. लोटांगण वंदिन चरण ध्यान पाहिन रूप तुझे.
నేను కూడా మా ఊరు స్పెషల్ కుడాలు చేసుకెళ్ళాను. కుడాలు ఇంకా ఓళికి సాంబార్ తీసుకెళ్ళాను. అంత ప్రసాదంగా అంటే నైవేద్యంగా దేవునికి పెట్టేసి దాని తర్వాత అందరూ అక్కడే భోంచేసేసి అక్కడే కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. అంటే ఇలా ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేయడం కూడా కొత్తగా చాలా బాగా అనిపించింది. అందరూ ఒకే దగ్గర కూర్చొని ఇలా ఫెస్టివల్ ఒక ఫుడ్ని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అదన్నమాట మా వినాయక చవితి.
ఇంకా శారీ విషయానికి వస్తే నేను ఈ శారీని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. లేపాక్షి శారీస్ అని ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. బ్లౌజ్ అయితే హైలైట్ కుట్టారు. వెనకాల హైనెక్ అన్నమాట. High neck front like star shape లాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నేను పాపకి తీసుకున్న తర్వాత పాపకు కూడా సేమ్ కలర్లో తీసుకున్నాను డ్రెస్. సో మా ఇద్దరికి బాగా మ్యాచ్ అయింది. కింద పూజకు వెళ్ళొచ్చిన తర్వాత మంచిగా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం ఇంట్లో వచ్చిన తర్వాత. ఇక మా ఊర్లో ఫెస్టివల్ గురించి చెప్తాను కదా, ఇది మా పుట్టింట్లో అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు ప్రతిసారి. ఇది లాస్ట్ ఇయర్ రంగోలీ కాంపిటీషన్ ఉండింది. ఆ రంగోలీ కాంపిటీషన్లో నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. I'm so so happy అన్నమాట. అంటే ఈ ఫెస్టివల్ అంటే ఇలా అంటే రంగోలీ వేయడం ఇదే అని కాదు, చాలా బాగా చేస్తారు అక్కడ. లైక్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి బ్యాగ్స్, బుక్స్ ఇవ్వడం, ఇంకా అంగన్వాడీ పిల్లలకి ABCD charts వస్తాయి కదా, ఆ చార్ట్స్ ఇవ్వడం, తర్వాత బుక్ ఇంకా చాలా అంటే పెన్సిల్స్, ఎరేజర్స్ అలా చాలా ఇస్తారన్నమాట. అంటే గేమ్స్ పెడతారు, దాంట్లో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తారు. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే ప్రసాదం ఆ 3 డేస్ పెడతారు. 3 డేస్ అందరూ ఆల్మోస్ట్ అక్కడే తింటూ ఉంటారు అనమాట. మార్నింగ్, ఈవినింగ్ అలా ప్రతిసారి చేస్తారు. నాకైతే చాలా ఇష్టం. బట్ ఈసారి సమ్ ఇష్యూస్ వల్ల సరిగ్గా సెలబ్రేట్ చేయలేదంట. నేను ఇక్కడ ఉండడమే బెటర్ అనిపించింది, ఎందుకంటే అక్కడ ఉంటే ఇంకా చాలా ఫీల్ అవుతాను యాక్చువల్లీ. సో ఇక్కడ కూడా మేము టెంపుల్కి వెళ్ళాము కెనడాలో. ఇక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయంటే చిన్న టెంపుల్ అయినా కూడా అక్కడ అన్ని దేవుళ్ళు ఉంటాయన్నమాట. A to Z అన్ని దేవుళ్ళు ఉంటాయి.
ఇంకా
వినాయక చవితి రోజు గుడికి వెళ్ళాలి కదా, అందుకోసమే దగ్గరలోనే ఉన్న వినాయక గుడికి వెళ్ళొచ్చామన్నమాట. సో ఇదంతా ఏంటి తేరుందా రథం ఉందా అనుకోద్దండి, అది జస్ట్ ఫ్రంట్ పెట్టారంతే. ఇది చాలా చిన్న గుడి అయినా ఇంకా మంచిగా మెయింటైన్ చేయొచ్చేమో అనిపిస్తుంది నాకు. దాని తర్వాత బయటకు వచ్చి కొన్ని రీల్స్ అవి తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇది కెనడాలో మా ఫస్ట్ వినాయక చవితి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి. Like the video and subscribe my channel. Thank you. Bye bye. Sorry for late post.